కాంగ్రెస్ ప్రభుత్వం 70 రోజుల్లో 25,000 ఉద్యోగాలు భర్తీ చేసిందని, నిరుద్యోగుల పక్షాన కాంగ్రెస్ ప్రభుత్వం నిలబడిందని ఓయూ జేఏసీ చైర్మన్ కాంగ్రెస్ నేత ఓరుగంటి కృష్ణ అన్నారు. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల నుండి మేడారం వరకు పాదయాత్ర చేపట్టారు ఓయూ విద్యార్థులు. రాష్ట్రంలో సీఎం రేవంత్ రెడ్డి ప్రజాపాలన 10 ఏళ్లు కొనసాగాలని మేడారానికి పాదయాత్ర చేస్తున్నామన్నారు.
రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
నెరవేరిందని కేసీఆర్ జబ్బలు జరుగుతూ 9 ఏళ్ళు పరిపాలించి కనీసం ఇవాళ సెక్రటరీ అంటే అసెంబ్లీ అంటే ఏ ఒక్క వ్యక్తి కూడా పోయే సందర్భం లేదు. మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 70 రోజులు కాగానే ప్రతి వ్యక్తి అసెంబ్లీ కానీ సెక్రటరియట్ కానీ వెళ్ళి స్వతహాగా మాకు స్వేచ్ఛ వచ్చింది, నిజమైన తెలంగాణ ఇప్పుడు వచ్చిందని ఆనందాలు వ్యక్తం చేస్తున్నారు. మరి తెలంగాణ రావడమే వచ్చిన ఈ 9 ఏళ్లలో కేసీఆర్ ప్రజలకు చేసిందేమో, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చిన సందర్భం లేదు. తెలంగాణను 7 లక్షల కోట్ల అప్పుల పాలు చేసిండు. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 70 రోజులు గడిచిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారి పరిపాలన ప్రజా పరిపాలన అందిస్తూ 25,000 ఉద్యోగాలు ఇచ్చిండు. నిరుద్యోగులకు న్యాయం చేసే పని చేస్తూ ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకొచ్చు 6 పథకాలు కూడా అమలు చేసే దిశగా ఎంతో ముందడుగు వేసిండు. ఇప్పటికే 5-6 పథకాలు అమల్లోకి వచ్చేసినాయి. ఈ ప్రభుత్వం ఇంకా రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో 10 సంవత్సరాలు పరిపాలించాలని మేము ఉస్మానియా యూనివర్సిటీ నుంచి సమ్మక్క సారలమ్మలకు పాదయాత్రగా వెళ్తున్నాం. సమ్మక్క సారలమ్మల దీవెనతోటి రేవంత్ రెడ్డి గారు మరో 10 ఏళ్ళు తెలంగాణకు ముఖ్యమంత్రి.